హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను బూందీ లడ్డు పర్ఫెక్ట్ పాకంతో ఎలా రావాలో, ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్గా చూపిస్తానండి ఈ వీడియోలో. తప్పకుండా మీరు కూడా చూసి నేర్చుకోండి. నేను కూడా నేర్చుకున్నాను. అమ్మ చేసిన రెసిపీ ఇది. వీడియోలో పోస్ట్ చేస్తే అందరికీ పర్ఫెక్ట్గా నేర్చుకుంటారు కదా అనేసి పెడుతున్నాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ మనం శనగపిండి తీసుకొని కొద్దిగా అందులో ఉప్పు వేసుకొని, సోడా కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరండి. మేము మాత్రం వేయలేదు. సోడా వేస్తే ఏంటంటే బూందీకి మనం బూందీ కొట్టినప్పుడు, ఫ్రై చేస్తున్నప్పుడు బూందీకి ఆయిల్ అనేది బాగా పట్టుకొని ఉంటుందన్నమాట. ఆయిల్ బాగా పీల్చేస్తుంది. సోడా వేయకపోయినా పర్వాలేదు. ఉప్పు వేసేసి ఇలా బాగా బీట్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. మనం బజ్జీల పిండి మాదిరి కలుపుకోవాలి. శనగపిండి బాగా బీట్ చేస్తూ కలుపుకోవడం వల్ల బూందీ అనేది చక్కగా మనకి రౌండ్ షేప్లో మంచిగా వస్తుందన్నమాట. తర్వాత కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి మనం బూందీ గరిట ఉంటుంది కదా, దానితో ఇలా బూందీ చేసేసుకోవాలి చక్కగా. బాగా ఎక్కువ కూడా వేయకూడదు ఆయిల్లో. ఎక్కువ వేసేస్తే ఏంటంటే ఉండలు కట్టేస్తుంది, ముద్దలు ముద్దలుగా వస్తుంది, విడివిడిగా రాదు బూందీ అనేది. ఇలా ఆయిల్లో మనకి ఎంతైతే పడుతుందో అంతే వేసుకోవాలి బూందీ అనేది. బాగా ఫ్రై చేయకూడదండి. చూడండి, ఈ కలర్లో తీసేసుకోవాలి. జస్ట్ అలా ఫ్రై చేసి తీసుకోవాలి. మనం మిక్చర్ లాగా ఫ్రై చేయకూడదు బూందీ లడ్డు కోసం. కొంచెం మెత్త మెత్తగా ఉండాలి. బాగా ఫ్రై చేయకూడదు బూందీ అనేది. బాగా ఫ్రై చేస్తే ఏంటంటే మనకి లడ్డు చుట్టేటప్పుడు గట్టిగా అవుతుందన్నమాట. లడ్డు అనేది తినడానికి స్మూత్గా ఉండదు. అలా అని పచ్చి పచ్చి పచ్చిగా కూడా తీయకూడదు, కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఈ కలర్లో వచ్చినప్పుడు మనం తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ కలర్లో ఉండాలి బూందీ అనేది, చక్కగా ఫ్రై అయినట్టు అనమాట. బాగా ఫ్రై అయితే కూడా గట్టిగా ఉంటుంది, స్మూతీగా ఉండదు లడ్డు అనేది మనకి. చక్కగా ఇలా బూందీ కొడుతూ మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే బూందీ అనేది గట్టి పడకుండా ఉంటుంది, అలా మెత్తగా ఉంటుందన్నమాట. ఇప్పుడు పాకానికి చక్కెర తీసుకోవాలి. ఒక కేజీకి ఒక కేజీ కిలో బావు చక్కెర అండి. కేజీ బావు చక్కెర తీసుకున్నాను. స్వీట్ తక్కువ తినేవాళ్ళు కేజీకి కేజీ అయినా తీసుకోవచ్చు. ఎక్కువ తినేవాళ్ళు కేజీకి 1 కేజీ మీద 250 గ్రామ్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదు.
జస్ట్ చక్కెర అలా మునిగేంత వరకు మాత్రమే వాటర్ యాడ్ చేయాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే పాకం అనేది త్వరగా రాదు. ఇది చాలా అంటే చాలా ప్రతి 5 సెకండ్స్కి ఒకసారి చెక్ చేసుకోవాలండి పాకం అనేది మనం. చూడండి, ఇప్పుడే ఇలా స్టార్ట్ అవుతుంది పాకం అనేది. అరిసెల కన్నా ఇది ప్రతిసారి చెక్ చేస్తూ ఉండాలండి, ఎందుకంటే త్వరగా చేంజ్ అయిపోతుంది పాకం అనేది. ఇది మనకి చక్కెర పాకం అనేది చూడండి ఇప్పుడే వచ్చేస్తుంది. ఇలాగా కొద్దిగా పాకం ప్రిపేర్ అవుతుంది ఇప్పుడే. చూడండి, కొద్దిగా తీగ పాకం లాగా వస్తుంది. పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు చెక్ చూడండి, వచ్చేసిందండి, పాకం వచ్చేసింది. చూడండి, ఇలా ముద్దలాగా రావాలి వాటర్లో వేస్తే. పర్ఫెక్ట్ పాకం వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ మీద నుంచి గిన్నె కిందికి దింపేసి బూందీ మొత్తం అందులో యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అరిసెలు అయితే మనం పిండి కలిపి పక్కన పెట్టేసుకొని తర్వాత అయినా చేసుకోవచ్చండి, కానీ లడ్డు అలా కాదు. వెంటనే చకచకా కలిపేసుకొని త్వర త్వరగా చేసేయాలండి. లడ్డు చుట్టేసుకోవాలి, ఎందుకంటే చక్కెర అనేది గడ్డ కడుతుందన్నమాట. అలా రవ్వ కట్టకుండా నెయ్యి యాడ్ చేసుకున్నాను, యాలకుల పొడి కూడా వేశాను. ఆ వీడియో మిస్ అయింది, యాలకుల పొడి వేసిన వీడియో ఆ క్లిప్ మిస్ అయిందండి. అండ్ నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, కలుపుకున్న తర్వాత ఇలా లడ్డు చుట్టేసుకోవాలి. చూడండి, ఇలా 3 ఫింగర్స్తో మనం గట్టిగా నొక్కుతూ లడ్డు ప్రిపేర్ చేసుకుంటే ఏమవుతుందంటే, లడ్డు ఉండలు చుట్టడంలో కూడా టెక్నిక్ ఉందండి. ఇలా చూడండి, ఈ పద్ధతిలో లడ్డు కనుక ప్రెస్ చేస్తూ మనం ఉండలు చుట్టుకుంటే కనుక లడ్డు చుట్టూరా రవ్వ కట్టేసి లడ్డు అనేది చక్కగా అందంగా కనిపిస్తుంది. బూందీ బూందీగా కాకుండా లడ్డు చుట్టూరా చక్కెర పాకం అనేది ఇలా రవ్వలాగా కట్టేస్తుంది అనమాట. ఈ టెక్నిక్లో మనం లడ్డు అనేది చేసుకోవాలండి. చాలా టేస్టీగా స్మూత్గా వస్తాయి లడ్డూలు. చూడండి, లడ్డు బూందీ చుట్టూరా చక్కెర పాకం అనేది ఇలా రవ్వ కట్టేస్తుంది కదా, అప్పుడు స్మూత్గా ఉంటాయి లడ్డూలు. అంతే అండి, రెడీ అయిపోయాయి లడ్డూలు. Thank you.